హైదరాబాద్, చెన్నై నగరాల మధ్య రైల్వే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న హై స్పీడ్ రైల్ కారిడార్ కీలక దశలోకి అడుగుపెట్టింది. 778 కిలోమీటర్ల హై స్పీడ్ రైల్ కారిడార్ యొక్క తుది అలైన్మెంట్ను దక్షిణ మధ్య రైల్వే తమిళనాడు ప్రభుత్వానికి సమర్పించింది. హైదరాబాద్ - చెన్నై బుల్లెట్ ట్రైన్ మొదటి దశలో గూడూరు మీదుగా రూట్ ఖరారు చేయాలని రైల్వే భావించగా, తమిళనాడు ప్రభుత్వం మాత్రం తిరుపతి ఆలయ నగరాన్ని ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగంగా చేయాలని పట్టుబట్టింది. ఈ విజ్ఞప్తి నేపథ్యంలో రైల్వే అధికారులు మార్గంలో కీలక సవరణలు చేశారు. ఇది హైదరాబాద్, చెన్నై నగరాల మధ్య ప్రయాణ సమయాన్ని బాగా తగ్గిస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్, చెన్నై మధ్య రైలు ప్రయాణం 12 గంటల సమయం పడుతుంది. కాగా ఈ కొత్త హై స్పీడ్ రైలుతో 2 గంటల 20 నిమిషాల సమయంలో చెన్నైకు చేరుకోవచ్చు. ఇందుకు రైలు వెళ్లాల్సిన వేగానికి అనుగుణంగా కారిడార్ రూపకల్పన ఉంటుంది. ఇది రెండు నగరాల మధ్య వేగవంతమైన, సమర్థవంతమైన ప్రయాణాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ ప్రాజెక్ట్ రెండు నగరాల మధ్య ఆర్థిక సంబంధాలను, వ్యాపార అవకాశాలను కూడా మెరుగుపరుస్తుంది. ప్రయాణికులకు మాత్రమే కాకుండా సరుకు రవాణాకు కూడా మెరుగైన అవకాశాలను ఇస్తుంది. ఈ ప్రాజెక్ట్ తమిళనాడులో రెండు స్టేషన్లు ఉంటాయి. ఒకటి చెన్నై సెంట్రల్, మరొకటి చెన్నై రింగ్ రోడ్ వెంబడి మింజూరు స్టేషన్లను కలుపుతుంది. ఈ స్టేషన్లు హై స్పీడ్ రైల్ నెట్వర్క్లోకి కీలకమైన నోడ్లుగా పనిచేస్తాయి. తమిళనాడు రవాణా శాఖ అనుమతి కోరిన సౌత్ సెంట్రల్ రైల్వే ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు కోసం ప్రతి స్టేషన్ వద్ద ట్రాన్సిస్ట్ ఓరియంటెడ్ డెవలప్మెంట్ కోసం సుమారు 50 ఎకరాల భూభాగాన్ని రవాణా ఆధారిత హబ్బుల అభివృద్ధి కోసం కోరింది.